Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం ఆరు పదుల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఫుల్ ఎనర్జీతో ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ వశిష్ఠ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించబోతుందని దర్శకుడు, నిర్మాతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే దసరా కానుకగా ఈ సినిమా టీజర్ రిలీజ్ చేయగా అద్భుత వ్యూస్ను సొంతం చేసుకుంది. మరోవైపు విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు megastar chiranjeevi గారు. టాలీవుడ్లోని డైరెక్టర్లందరూ megastar chiranjeevi గారితో సినిమాని తీయాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డాషింగ్ డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు సంచలన వ్యాఖ్యలు చేశారట chiranjeevi గారి గురించి. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో సినిమా తీయాలని నాకు ఒక కల ఉంది, కానీ దాన్ని నిజం చేస్తాను. త్వరలోనే ఒక సినిమాతో chiranjeevi గారితో వస్తా. ఇప్పటికే అద్భుతమైన కథను రెడీ చేశాను, chiranjeevi గారు కూడా ఓకే అనేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు బోయపాటి శ్రీను ప్రస్తుతం బాలకృష్ణ గారితో అఖండకి సీక్వెల్గా అఖండ టూ తాండవంతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే chiranjeevi గారితో సినిమా తీయాలని చూస్తున్నారట బోయపాటి. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.